కరీంనగర్ సహకార అర్బన్ బ్యాంక్ పాలకవర్గ సభ్యులు ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ల ఘట్టం పూర్తయింది. 3 రోజుల పాటు బ్యాంకు కార్యాలయ ఆవరణంలో వీటిని స్వీకరించారు. చివరి రోజు 33 రాగా మొత్తం 73 దాఖలయ్యాయి. నేడు వాటి పరిశీలన ఉంటుంది. అందరి సహకారంతో నామినేషన్ల ప్రక్రియ ప్రశాంతంగా ముగిసిందని ఎన్నికల అధికారి మనోజ్ కుమార్ తెలిపారు.
చేస్తున్నాయి. అందులో జనరల్ స్థానాలు 9, ఎస్సీ లేక ఎస్టీకి 1, మహిళలకు 2 స్థానాలు కేటాయించారు. ఇందుకు సంబంధించి ఈ రోజు నామినేషన్ గడువు పూర్తయ్యే వరకు జనరల్ కేటగిరీలో 9 సీట్ల 9 డైరెక్టర్ పదవులకు 50 నామినేషన్లు, అదేవిధంగా ఎస్సీ లేక ఎస్టీలో ఉన్నటువంటి ఒక సీట్ కోసం 11 నామినేషన్లు, అదేవిధంగా 9 మహిళా 2 మహిళా డైరెక్టర్ పోస్టులకు 7 నామినేషన్లు ఈ రోజు వరకు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. నామినేషన్ దాఖలు చేయడానికి సమయం ముగిసిపోయింది. రేపు నామినేషన్ల పరిశీలన జరుగుతుంది. 25వ తారీఖు నాడు నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీ. ఎన్నిక పోలింగ్ నవంబర్ 1న జరుగుతుంది. కరీంనగర్ లో ఉన్నటువంటి 7,000 పైచిలుకు ఓటర్లకు కరీంనగర్ ప్రభుత్వ మహిళా కళాశాలను, అదేవిధంగా జగిత్యాలలో ఉన్న 2,000 పైచిలుకు ఓటర్ల కోసం ప్రభుత్వ జూనియర్ కళాశాల బాలికలు జగిత్యాలను పోలింగ్ కేంద్రాలను నిర్ణయించాము. అర్బన్ బ్యాంకు ఓటర్లు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా ఓటు వినియోగించుకునేందుకు అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. నా పేరు చేసి మనోజ్ కుమార్, జిల్లా సహకార అధికారి జగిత్యాల, కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు ఎన్నికల అధికారిగా వ్యవహరిస్తుంది.